Hi hello welcome to R G media. నేను మీ రాఘవేంద్ర. చూస్తా ఉన్నాం విద్యా రంగంలో జరుగుతున్న అవినీతిని బట్ట బయలు చేసే కార్యక్రమానికి RGvmedia శ్రీకారం చుట్టింది. దీన్ని పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉంది టీపీటీఎఫ్. శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తూ ఉంది. ఇది కేవలం విద్యార్థుల కోసం, విద్యార్థుల తల్లిదండ్రుల కోసం విద్యలో జరుగుతున్న అవినీతిని బట్టలు విప్పేందుకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అయినా మేక వన్నెలాగా పుల్లాగా మారిన వాళ్ళు ఈ విద్యారంగాన్ని భ్రష్టు పట్టిస్తున్నారంటే అతిశయోక్తి ఏం కాదు. నిన్న మన వరకు చూసినాం, ఒకటో తరగతి నుంచి మొదలు పెడితే పదో తరగతి పిల్లల్ని వదలలే. సరే చూసి చూడనట్టు వ్యవహరించినాం, విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం, చాలా స్కూల్ క్లోజ్ చేయించే ప్రయత్నం కూడా చేసినాం. నాణ్యాలంటే ఎగిరి తంతమని కూడా చెప్పినాం. మరి ఏమంటామంటే గుండెకాయ అంటే ఏంటిది? ఇంటర్మీడియటేగా. ఇంటర్మీడియట్లోనే ఒక విద్యార్థి దిశ దశ నిర్దేశం కాబడుతుంది. తను ఎక్కడ పోవాలి, ఆయన ఏం చూజ్ చేసుకోవాలి, ఆయన టార్గెట్ ఏంది, మరి ఏ మార్గంలో ఆయన పయనించాలని చెప్పాల్సిన గురుతర బాధ్యత అటు ప్రైవేట్ విద్యా సంస్థల మీద, ముఖ్యంగా ఇంటర్మీడియట్ విద్యా సంస్థ మీద ఉంటుంది. మరి అక్కడే మోసాలు జరిగితే, అక్కడే పిల్లలను నిలువున మోసం చేస్తే, అక్కడే రికాగ్నేషన్ లేకుండా నిస్సిగ్గుగా వేరే స్కూళ్ళ మీద మరి ఎగ్జామ్స్ రాపిస్తే ఏం చెప్పాలి? ఇక కంచే చేను మేసిందన్న చందంగా మరి విద్యాశాఖ అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారా? మరి ఎంత కండ కావురం వీళ్లకు. ఒక కాలేజీ యాజమాన్యం అట పర్మిషన్ లేదు, ఒక అతని పేరు కొట్టేయాలని ప్రయత్నిస్తూ ఉంది. ఏకంగా ఎలాంటి రికగ్నేషన్ లేకుండా అక్కడ అంటే పదకొండవ తరగతి పన్నెండవ తరగతి అంటే intermediate first year second year అంటాం, లక్షల రూపాయల ఫీజులు గుంజుతూ నిలువున మోసాన్ని పాటుపడతా ఉంది. గదే మరి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం vidyapeeth అనే పేరుతో physicswala vidyapeeth vidyapeeth అనే మంచి సంస్థ నిజంగా కూడా. ఇక్కడ పేరెంట్స్ బ్లాక్ చేయడానికి, పేరెంట్స్ కళ్ళల్లో కారం కొట్టడానికి vidyapeeth అనే పేరుతో physicswala అనేవి వెనకంగా పెట్టుకున్నాడు. ముందేమో vidyapeeth అంటూ మరి ఇక్కడ నిలువున మోసం చేసే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు, చూడొచ్చు. ఇక మరి physicswala ఎవరు, ఎందుకు వీళ్ళు బ్రాండ్ వాడుతూ ఉన్నారు అనేది కూడా మనం చూడాలి. మరి ఇక్కడ మైక్ పట్టుకున్నాడు కదా గీసారే, ఈ మోసాలన్నీ ఆల్రెడీ టీపీటీఎఫ్ ఎండగట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. physicswala అనే అతను నిజంగా చాలా కష్టపడి వచ్చిండట. మరి అలెక్ పాండ్యా అని కన్నా కష్టపడ్డాడట చిన్నప్పటి నుంచి. పాప తల్లిదండ్రులు చాలా కష్టపడి చదివిస్తే తను బాగా చదువుకొని మరి ఐఐటిలో సీట్ కొట్టి తర్వాత కొంత మంచి విద్యను అందించాలని ఆయన సంకల్పం కూడా మంచిదే ఉండొచ్చు. కానీ ఆ మంచిలో కూడా చెడు చేస్తూ ఉన్నారు ఈ రాజిరెడ్డి లాంటి దుర్మార్గులు. ఏం చేయాలండి ఇక? తన పేరునేమో ముందు నంగనాచి లాగపోయి యూట్యూబ్లో ఫేమస్ అయ్యిండు, చక్కని ఫిజిక్స్ లెక్చరర్ ఆయన, చక్కగా టిప్స్ ఇస్తూ ఉన్నారు. చాలా మంది ఎంసెట్లు ఐఐటీలు కొట్టడంలో ఆయన టిప్స్ చాలా ఫేమస్ అయితే రాత్రికి రాత్రే ఫేమస్ అయినట్టు ఇప్పుడు చాలా ఫేమస్ physicswala అంటే. తన నంగనాచి కబుర్లు చెప్పి మోసం చేసి మనకున్న సమాచారం మేరకు చక్కగా విద్యాపీఠలో ఒక వైపు ఏమో physicswala అని, మరొక వైపు vidyapeeth అని పెట్టుకుంటూ మరి తల్లిదండ్రులను మోసం చేసే కుట్రలకు తెరలేపుతా ఉన్నారు ఎవరంటే ఈ రాజిరెడ్డి. మరి ఏమనాలే?
తక్షణమే ఇంటర్మీడియట్ బోర్డు స్పందిస్తా లేదా? దీనిపై చక్కని పోరాటానికి తెరలేపినారు. మరి టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు షబీర్ అలీ మనతో ఉన్నారు, మాట్లాడదాం. మరి కంప్లీట్ సమాచారం కూడా ఉందట, ఈ మోసాలను కూడా బట్టబయలు చేస్తూ ఉన్నారు కాబట్టి చెప్పండి అన్న. మరిగా మనం పోరాటం కొనసాగుతూ ఉంది.
నమస్తే నమస్తేనా.
నిన్న మొన్నటి వరకేమో పదో తారీఖు వరకు ఏం పోరాటాలు జరుగుతూ ఉన్నాయి, ఏం మోసాలు జరుగుతూ ఉన్నాయి, పోరాటం చేసి ఏంది మరి ఇంటర్మీడియట్లో కూడా?
అవును, ఎందుకంటే ఈరోజు తెలంగాణ ప్రజలకి చాలా స్పష్టంగా తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విద్యాశాఖలో ఈరోజు ఒక మాఫియా వలె చాలా బడా బడా విద్యా సంస్థలు మొత్తం కూడా ఇలా ఒక బ్రాండ్ని కార్పొరేటీకరణ చేస్తూ, ప్రైవేటీకరణ కాదండి ఇది, కార్పొరేటీకరణ చేస్తూ ప్రజల్ని బ్లఫ్ చేస్తూ ఈరోజు ఎవరికైతే పేరు వచ్చిందో, ఇగో ఇతని పేరు అలక్ పాండే, మీరు చెప్పారు కదా, అలక్ పాండే అనే వ్యక్తి ఇతను ఫిజిక్స్లో టాపర్గా ఈరోజు ఫిజిక్స్ ఎక్కడ చూసినా కూడా ఫిజిక్స్లో మంచి సబ్జెక్ట్గా ఇతను ఈరోజు అలక్ పాండే గారు ఈరోజు మన మార్కెట్లో ఈరోజు కనిపించింది.
అవును.
ఇతను బొమ్మ పెట్టుకొని ఈరోజు అలక్ పాండే గారి బొమ్మ పెట్టుకొని ఇక్కడ తెలంగాణలో రాజిరెడ్డి లెక్కల రాజిరెడ్డి అంటారు. ఇది ఏం పేరు ఏం పేరు? లెక్కల రాజిరెడ్డి. తెలంగాణ ప్రజలారా, ఈ లెక్కల రాజిరెడ్డి ఎక్కడ కనిపించాడు? మనకి ఎవరు కనిపిస్తారు? physicswala అలక్ పాండే కనిపిస్తాడు, లేకపోతే physicswala vidyapeetham కనిపిస్తుంది. మరి తెలంగాణలో చూడండి ఎన్ని ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయో చూడండి, తెలంగాణ ప్రజలు చూడండి. ఈరోజు ఒక్కటి కాదు రెండు కాదు, ఈరోజు తెలంగాణలో మాదాపూరు, హబ్సిగూడ, కూకట్పల్లి, కొత్తపేట, షేక్పేట, సుచిత్ర, ఏఎస్ నగర్, చందానగర్ ఒకే సంవత్సరము ఇన్ని బ్రాంచీలు ఓపెన్ చేసి గత రెండు సంవత్సరాలుగా తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ లాంటి మెట్రో అర్బన్ నగరంలో ఈరోజు మరి నయా మాఫియా కొత్త దందాకు తెరలేపినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే రాజిరెడ్డి గారు.
అబ్బా
ఈయన రాజిరెడ్డి గారు గొప్ప గొప్ప వక్తగా ప్రవచనాలు చెప్పుకుంటూ ఈరోజు గొప్పగా చెప్పుకుంటూ ఈరోజు తెలంగాణలో తల్లిదండ్రులు మోసం చేసుకుంటూ లక్షల కొద్దీ ఒక్క విద్యార్థికి ఈరోజు రెండున్నర లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారండి. ఒక్క విద్యార్థి పేరు మీద రెండు లక్షల యాభై వేల రూపాయలు అక్షరాల వసూలు చేస్తూ ఈయన ఏం చేస్తున్నాడు? సరే పోనీ పిల్లలు రెండున్నర లక్షలు కడుతున్నారు, ఇంటర్మీడియట్ అయిపోయే వరకు ఐదు లక్షల రూపాయలు కడుతున్నారు. మరి ఆ పిల్లలకి ఏ కాలేజీ పేరు మీద సర్టిఫికేట్ ఇస్తున్నాడు తెలియదు, ఏ కాలేజీ పేరు మీద హాల్ టికెట్ ఇస్తున్నాడు తెలియదు. రేపు ఈ ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఈ కాలేజీ ఎత్తేస్తే రేపు పిల్లవాడికి డిగ్రీ అయిపోయిన తర్వాత, లేదా ఐఐటి అయిపోయిన తర్వాత, లేకపోతే నీట్ అయిపోయిన తర్వాత, ఇంకేదైనా అయిపోయిన తర్వాత వాడు బోనఫైడ్ కోసం కానీ ఇంకేదైనా స్టడీ కండక్ట్ కోసం కానీ దేనికోసం పోతే ఏ కాలేజీ పోవాలి, ఎక్కడ తెచ్చుకోవాలి? తెలంగాణ ప్రజలారా, విద్యార్థులారా, తల్లిదండ్రులారా, దయచేసి విద్యాశాఖ అధికారులారా, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులారా, మీరు దయచేసి చూడండి, మీ కళ్ళు మేలుగా ఒకసారి చూడండి. తెలంగాణలో ఇన్ని బ్రాంచీలు పెట్టి లక్షల కొద్ది ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ఈ రాజిరెడ్డి గారు చేస్తున్న మోసాలు మీకు కనిపించడం లేదా? ఈరోజు జిల్లా స్థాయిలో ఉన్నటువంటి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు లంచాలకు అలవాటు పడిపోయి లంచాల కక్కుర్తికి అలవాటు పడిపోయి పిల్లల యొక్క జీవితాన్ని నాశనం చేస్తూ మరి ఇలాంటి రాజిరెడ్డి లాంటి వ్యక్తులు కొత్త మాఫియాకు తెరలేపుతూ లక్షల కొద్ది కోట్ల రూపాయలు ఎలా డబ్బులు వసూలు చేస్తూ తెలంగాణ సొమ్ముని దోసుకపోతూ ముఖ్యంగా విద్యార్థుల జీవితాన్ని నాశనం చేస్తుంటే మీ కళ్ళు ఉన్నాయా, కళ్ళున్న కబోదులా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. తెలంగాణ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఉందా అంటే ఈరోజు అనుమానం ఏంటంటే లేదని అనుమానం వస్తుంది. ఎందుకంటే ఏ ఒక్క కాలేజీ మీద చర్యలు తీసుకునే దాఖలాలు లేవు, ఏ ఒక్క కాలేజీని సీజ్ చేసే దాఖలాలు లేవు. ఇలా గత రెండు సంవత్సరాలుగా మాదాపూర్లో, ఇక్కడ ఉందన్నా మాదాపూర్లో రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలంలో మాదాపూర్లో ఉన్నటువంటి Kakatiya hills, Madhapur metro station కి కూతవేటు దూరంలో ఉన్నటువంటి కాకతీయ హిల్స్ లో రోడ్ నెంబర్ నైన్ లో రోడ్ నెంబర్ నైన్ లో ఈరోజు బరి తెగించి ఇంత పెద్ద బిల్డింగ్ తీసుకొని బరి తెగించి దానిలో కొన్ని వందల మంది విద్యార్థులకు అడ్మిషన్ తీసుకొని ఒక్కొక్కరి దగ్గర నాలుగు ఐదు లక్షల రూపాయలు వసూలు చేసి ఈరోజు ఆ పిల్లలకి హాల్ టికెట్లు రాకుండా వేరే కాలేజీ నుంచి నువ్వు ఎగ్జామ్ రాపిస్తున్నావు అంటే రాజిరెడ్డి నిన్ను ఏమనాలో ఒకసారి మీరు అలా మీరు అర్థం చేసుకోండి.
ఇగో ఇదే అండి ఆ కాస్ట్.
రాజిరెడ్డి గారిని మేము ఇప్పటికి గౌరవిస్తున్నావు. ఎందుకు గౌరవిస్తున్నావు? నువ్వు విద్యావేత్తగా చదువు చెప్తున్న విద్యార్థులకు భవిష్యత్తు అందిస్తావని గౌరవిస్తున్నావు. కానీ నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? విద్యార్థుల జీవితాన్ని పణంగా పెట్టి వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నావు రాజిరెడ్డి. నీకు తెలంగాణలో విద్యార్థుల జీవితాన్ని కనిపించవా? కేవలం డబ్బులే కనిపిస్తాయా? రేపు డబ్బులు వేసుకొని పోతావా పైకి? ఇలా ఎంతో మంది ఎంతో మంది మనకన్నా ముందు పుట్టిరు పోయిరు, డబ్బులు వేసుకొని పోయిరా. ఇలా కొన్ని వందల మంది జీవితాలతో ఇలా ఆడుకు ఆటాడుకుంటూ ఈ రోజును లక్ష కోట్ల రూపాయలు వెచ్చించి పెద్ద పెద్ద హోర్డింగ్లు, బోర్డులు ఏర్పాటు చేసి సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా ఇష్టం వచ్చినట్టు ఇలా పబ్లిసిటీ చేస్తూ పేరెంట్స్ని బ్లఫ్ చేస్తూ ఈరోజు ఇన్ని బ్రాంచ్లు, ఐదారు బ్రాంచ్లు ఈరోజు తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో ఓపెన్ చేసి ఇలా కొన్ని వందల వేల మంది విద్యార్థుల నుంచి అడ్మిషన్ తీసుకుంటూ నువ్వు చేసే మోసాలు ఇవా ఇవా నువ్వు చేసే మోసాలు అంటే ఇవాళ రాజిరెడ్డి గారు ఇచ్చేటువంటి కరప్షన్, అవినీతి డబ్బు, అక్రమ డబ్బుని ఈరోజు ఇంటర్మీడియట్ అధికారులు తిని ఈ బిల్డింగ్ ఉన్నా కూడా లేనట్టు కళ్ళు మూసుకొని కబ కబోదులారా ఒక్కసారి కళ్ళు తెరవండి అధికారులారా. తెలంగాణలో ఇవాళ ఎంతోమంది ఇవాళ మేము ట్యాక్స్ పే చేసి ఇవాళ మీ జీతాలు ఇస్తున్నాం, ప్రజల సొమ్ముతో ఇవాళ మీరు జీతాలు తీసుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఇలా చిత్తశుద్ధితో పనిచేస్తుంటే ప్రజాపాలనలో ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా, రేవంత్ గారి రెడ్డి గారికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా ఈరోజు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు కొంతమంది అవినీతికి పాల్పడుతూ అక్రమాలకు పాల్పడుతున్నటువంటి ఇలాంటి రాజిరెడ్డి గారి పైన, ఈ physicswala vidyapeeth పైన చర్యలు తీసుకోకుండా విద్యార్థుల జీవితాన్ని నాశనం చేస్తుంటే మీరు కన్నున్న కబదుల్లాగా ఈరోజు మీరు చూస్తున్నారంటే మిమ్మల్ని ఏ విధంగా అన్నా కూడా తప్పులేదు ఈ తెలంగాణ సమాజం. చూడండి ఎంత వాసన చూడండి, ఒక ఇక చూడండి వారు ఎన్ని ర్యాంకులు, తెలంగాణలో ఒక్క ర్యాంకు పడలే ఇంతవరకు, హైదరాబాద్ తెలంగాణలో ఒక్క ర్యాంకు పడలే.
ఒక్కటి బాధలు ఏం కాదు,
ఇన్ని ర్యాంకులు పడ్డట్టు ఇంత పెద్ద బిల్డింగ్లు, ఈ బిల్డింగ్లకి ఏ యూనివర్సిటీ వస్తుందో చెప్పండి? జిహెచ్ఎంసీ యూనివర్సిటీ రాదు, ట్రాఫిక్ యూనివర్సిటీ రాదు, ఫైర్ యూనివర్సిటీ అసలే రాదు. ఇలా తెలంగాణలో ఇంటర్మీడియట్ కాలేజీకి కొత్త కాలేజీకి పర్మిషన్ ఇవ్వట్లే. మరి వీళ్ళు ఇన్ని కాలేజీలు పెట్టి ఏ విధంగా విద్యార్థులకు అడ్మిషన్ తీసుకొని మరి ఇంత పబ్లిసిటీ చేస్తుంటే ఇలా విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారు? ముఖ్యంగా ఇంటర్మీడియట్ అధికారులు, ఇలా ఇంటర్మీడియట్ అధికారులు అంటేనే అవినీతికి అక్రమాలకు ఇలా అడ్డగా ఈరోజు మరి మారిపోయిందని కూడా మరి చాలాసార్లు మనం మీడియాలో చూస్తున్నాం.
గడ్డి పీకుతున్నారు. అవును అవును.
ఇంతవరకు కూడా ఈ
మరి ఇప్పుడు మీరు చెప్పండి, ఏం చేయబోతా ఉన్నారు? ఇప్పుడు నిస్సిగ్గుగా ఇన్ని బ్రాంచ్లు ఓపెన్ చేస్తా ఉన్నారు, ఏ బ్రాంచ్కి పర్మిషన్ లేదు నెంబర్ వన్. ఇన్ని బ్రాంచ్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు, వేలాది మంది స్టూడెంట్స్ అవుతా ఉన్నారు.
ఎస్
ఎందుకంటే ఇంటర్మీడియట్ విద్య అనేది చాలా క్రూషల్, ఒక భవిష్యత్తు నిర్ధారించుకునే దశలో ఉంటారు కాబట్టి మరి విద్యార్థులకేమో తెలియదు, మీరు అన్నట్టు ఫ్యూచర్లో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి టీపీటీఎఫ్ ఆధ్వర్యంలో మరి మీరు ఏం చేయబోతా ఉన్నారు?
ఎస్ అవును అవును అన్న, మేము ఒక్కటే తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా తల్లిదండ్రులకి, విద్యార్థుల తల్లిదండ్రులు ఇంటర్మీడియట్ చదువులు చదువుతున్నారో వారందరికీ ఏంటంటే వారి జీవితాల్ని ముఖ్యంగా మేము కాపాడాలి, మన బాధ్యత. ఎందుకంటే చదువు చెప్పడమే కాదు, వాళ్ళ యొక్క భవిష్యత్తును కాపాడాల్సిన బాధ్యత మీ పైన, మా పైన, తెలంగాణ సమాజం పైన, అందరిపైన ఉంటుంది.
అవును
ఈరోజు ఇలాంటి మోసం చేస్తున్నటువంటి వ్యక్తుల నుంచి మోసపోకుండా ఈరోజు తెలంగాణను కాపాడాలని టీపీటీఎఫ్ లక్ష్యంగా పెట్టుకుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మరి ఈ vidyapeeth యొక్క అక్రమాల మీద, వీరి యొక్క అక్రమాలు మొత్తం వెలికి తీస్తూ ఈరోజు మీ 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 ద్వారా rgvmedia ద్వారా తెలంగాణ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఇదే కాకుండా భవిష్యత్తులో అంటే ఇప్పటికైనా ఇంటర్మీడియట్ అధికారులు కళ్ళు తెరుచుకొని మరి అక్కడ చదువుతున్నట్టు ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి, ప్రాక్టికల్స్ ఇంకా వచ్చి వచ్చే నెలలోనే పరీక్షలు ఉన్నాయి. మరి ఆ పరీక్షలు రాసినప్పుడు విద్యార్థుల జీవితాలు ఆగమైపోతాయి. ఇప్పటికీ ఆగం చేసిండు ఈ రాజిరెడ్డి మొత్తం కూడా ఈ పిల్లలు విద్యార్థి జీవితాలు నాశనం నాశనం చేసిండు.
అవును అవును
వచ్చే అకాడమిక్ ఇయర్ కూడా అదే విధంగా నాశనం చేద్దామని కూడా కంకణం కట్టుకున్నాడు ఇలా. ఎందుకంటే అతను డబ్బే కావాలి, డబ్బే వ్యాపారం.
అవును
వీళ్ళు స్టేజ్ మీదకి వచ్చి పెద్ద పెద్ద ప్రవచనాల్లాగా, పెద్ద స్వామీజీ లాగా, ఇంకొక ముల్లా లాగానో లేకపోతే ఇంకొక పెద్ద ఫాదర్ లాగానో ఈరోజు వీళ్ళు ఉపదేశాలు ఇస్తారు.
అవును అవును
కానీ మీరు వెనక చూస్తే మాత్రం మొత్తం కూడా ఇలాంటి అక్రమాలు, అన్యాయాలు, ఇలాంటి మోసాలు తప్ప ఏది లేదు. వీళ్ళకి అంతిమంగా కావాల్సింది ఏంటంటే డబ్బులే డబ్బులు. డబ్బులు లేకుండా వీళ్ళు ఏది చేయరన్న. డబ్బులే వీళ్ళకి కావాల్సిన డబ్బులే డబ్బులు సార్.
అదే అదే అందుకే ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది కదా మీరు అంటున్నారు.
హై అరే హైదరాబాద్ గుండెకాయ, హైదరాబాద్ నగరంలో ఇంత పెద్ద హోల్డింగ్లు పెట్టుకుంటూ, అది కూడా హైటెక్ సిటీ ప్రాంతము, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, తార్నాక లాంటి ప్రాంతాల్లో, హబ్సిగూడ, కూకట్పల్లి లాంటి ప్రాంతాల్లో పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టుకొని, ఇంత పెద్ద బోర్డులు వేసుకొని, ఆటోలల్లా పెద్ద పెద్ద మార్కెటింగ్ చేసుకుంటూ ఇంత అడ్మిషన్ చేసుకుంటే ఒక్క ఇంటర్మీడియట్ అధికారి మాట్లాడండి, సిగ్గుండాలి కదా, కనీసము బుద్ధి ఉండాలి కదా.
డబ్బులు వస్తే ఇంకెక్కడ సిగ్గులే ఏం కథ ఏది
అసలు కనీసం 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 వాళ్ళకి పిల్లలు ఉన్నారు కదా, రేపు ఈ పిల్లలు బోనఫైడ్ కోసం ఎక్కడ పోవాలి?
దారుణం. అవును అవును
పిల్లలు టీసీ పోయింది అనుకోండి, మళ్ళీ ఎక్కడ పోవాలి? పిల్ల పేరెంట్స్ తెలియదండి. పేరెంట్స్కు మేము physicswala vidyapeethలో అడ్మిట్ చేశామనేది వాళ్ళకి తెలుసు.
అవును
ఈ అడ్మిట్ వీడి వీడు ఎక్కడికి వెళ్ళి ఎక్కడ వీడు మరి టీసీ తీసుకొస్తాడు, ఎక్కడ బోనఫైడ్ ఇస్తాడు, పిల్లల పేరెంట్స్ తెలియదు.
అవును
అసలు వాళ్ళకి ఏం తెలియదు. అంటే ఇలా ఎట్లా ఉంది, ఒక బిల్డింగ్ ఒక దగ్గర ఉంటుంది, ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకో కాలేజ్ నుంచి మాట్లాడుకుంటాడు, ఒక దగ్గర నుంచి ఎగ్జామ్ రాపిస్తాడు.
అదే
మరి వీళ్ళు డబ్బులు తీసుకొని ఇంటర్మీడియట్ అధికారులు టకాటకా సైన్ చేసి ఫార్వర్డ్ చేస్తారు.
అయిపోయి ఇక వాళ్ళు
అయిపోయి రెండు సంవత్సరాల తర్వాత ఒకరు ఈ రేపు physicswala లాస్ అయిపోయింది. మనలాగా బైజూస్ వచ్చింది, ఆకాశ్ బైజూస్ అని అది అయింది, అది పోయింది.
అవును
మరి రేపు ఒకవేళ physicswala కూడా పోయింది అనుకోండి, రేపు పిల్లల భవిష్యత్తు ఏం కావాలి?
పోదాన గ్యారంటీ ఇస్తాడా ఎవడన్నా? ఏ విద్యాశాఖ అధికారి ఆశిస్తాడా?
రేపు ఒకవేళ physicswala రేపు కోట్లు కోట్లు డబ్బులు వేసుకొని రోడోటి ఇదే ఇదే రాజిరెడ్డి మోసం చేయొచ్చు.
ఆశ అవును
ఈయన పేరు పెట్టుకొని ఇలా అలక్ పాండే గారి పేరు బద్నాం చేసుకుంటూ ఇలా రాజిరెడ్డి గారు కొత్త మోసాలు తెర తెరలేస్తున్నాడు. మరి రేపు physicswala అలక్ పాండే మీద కేసులు అవుతాయి కదా.
అవును
అలక్ పాండే గారు ఇప్పటికైనా కూడా మీరు మేల్కోవాలి. మీరు మేల్కోకపోతే మీ బ్రాండ్ వాడుకొని మీ ఫేస్ వాల్యూని వాడుకొని ఈరోజు మరి ఈయన నయా మోసాలు రాజిరెడ్డి మోసాలు తెరలేస్తున్నప్పుడు మరి అలక్ పాండే గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అంటే ఇతని షేరు తిరుగుతూ వెళ్తున్నాయి కదా.
అంతే కదా అర్థం.
అలక్ పాండే కూడా ఈరోజు కార్పొరేటర్ అయిపోయినాయి కానీ ఆయన ఈయన మామూలు ఒక స్టూడెంట్ కాదు, ఈయన మామూలు కాదు.
అవును
ఈరోజు ఈరోజు అతని బొమ్మలు వేసుకొని హైదరాబాద్ ఉందన్న, ఇలా ఇండియాలో మోస్ట్ డెవలప్డ్ ఇలా సిటీగా ఈరోజు మరి హైదరాబాద్ నగరం చాలా ఫాస్టెస్ట్ డెవలప్మెంట్ జరుగుతుంది.
అవును అవును అవును
మరి ఇలాంటి నగరంలో ఇంత పెద్ద హోర్డింగ్ పెద్ద ఇది తెలియదా?
అంతే.
ఇదంతా ఒక మాఫియా, ఇదంతా మాఫియా.
అవును
మేము ఒకటెత్తున్నాము మీ ద్వారా, ఈ వేదిక ద్వారా తెలంగాణ ప్రజలారా, తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ఈ యొక్క physicswala చేసేటువంటి మోసాలను నడి రోడ్డు మీద ఈడ్చుకొచ్చి తెలంగాణ ప్రజలకు తెలిసే విధంగా చెబుతూ వీరి మీద ఎట్టి పరిస్థితుల్లో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు, ఉన్నత శాఖ ఉన్నత విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి, తెలంగాణ ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఇలాంటి అక్రమాలు చేస్తున్నటువంటి, ఇలా బ్లఫ్ చేస్తున్నటువంటి ఇలాంటి ఈ కార్పొరేట్ మోసాలను బయటకు తీస్తున్నటువంటి మా మా మాలాంటి వ్యక్తులకు ద్వారా సమాచారం తెలుసుకొని ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రేపు మేము బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులకు, అదేవిధంగా ఉన్నత విద్యాశాఖ విద్యాశాఖ అధికారులకు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, సెక్రటరీలు అందరూ కలిసి వీరిపైన అక్రమాల అన్యాయాలపైన కూడా మేము రేపు ఖచ్చితంగా మేము ఫిర్యాదు చేస్తాం. ఫిర్యాదు చేయడమే కాకుండా దీనిపైన కంటిన్యూగా మా పోరాటం ఉంటుంది. వీళ్ళు పర్మిషన్ తెచ్చుకొనే బోర్డులు ఏర్పాటు చేయాలి, వీళ్ళు పర్మిషన్ తెచ్చుకొనే అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాలి, వీళ్ళు పర్మిషన్ తెచ్చుకొనే అడ్మిషన్ తీసుకోవాలి.
అవును
ఏది లేకుండా నీకు ఇష్టం ఉన్నట్టు పెట్టుకొని బోర్డులు పెట్టుకొని అడ్మిషన్ తీసుకొని నేను నడుపుకుంటా అంటే తెలంగాణ ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం ఊరికినే ప్రసక్తి లేదు. ఆ ప్రభుత్వానికి ఇలా తెలంగాణ ప్రజలుగా మేము అందరం అండగా ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పాలనలో తెలంగాణలో విద్యాశాఖని ప్రక్షాళన చేయాలని ముఖ్యమంత్రి గారు నడుం కంకణం కట్టుకొని ఈరోజు తెలంగాణలో మరి విద్యాశాఖను ప్రక్షాళన చేస్తున్నాం. దానికి అనుగుణంగానే ఈరోజు తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం మేము పోరాటం చేస్తూ తెలంగాణ ప్రభుత్వానికి అబాస్పాలు కాకుండా, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు నాశనం కాకుండా ఈరోజు మేము వాళ్ళకి అండగా నిలబడుతున్నాం. కాబట్టి దయచేసి ఇంటర్మీడియట్ అధికారులారా, తెలంగాణ విద్యాశాఖ అధికారులారా, ఇప్పటికైనా స్పందించండి, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. ఇలాంటి కబోదులు కొన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద బ్రోచర్లు, హోర్డింగ్లు ఏర్పాటు చేసుకొని విచ్చలవిడిగా అడ్మిషన్ చేసుకుంటూ తెలంగాణ ప్రజలని, ముఖ్యంగా విద్యార్థులను మోసం చేస్తూ లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు వసూలు చేస్తూ వసూలు చేస్తూ వారి యొక్క జీవితాలని పణంగా పెడుతున్నటువంటి ఇలాంటి రాజిరెడ్డి పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా అలక్ పాండే లాంటి వ్యక్తులు వెంటనే స్పందించాలి. మీరు స్పందించకపోతే ఏ విధంగా స్పందించాలో కూడా మాకు తెలుసు. మీరు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు చూసి ఉండొచ్చు అలక్ పాండే గారు, బట్ మీరు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల యొక్క చైతన్యం మీరు చూడలేదు. చిన్న వయసులోనే మీకు గొప్ప పేరు వచ్చింది, ఆ పేరును కాపాడుకోండి. రాజ్యాంగబద్ధంగా ఇలా ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ఈరోజు మీరు మా మార్కెట్లోకి రండి, మీరు విద్యకు సేవ చేసుకోండి. అంతేగాని ఇలా విద్యను వ్యాపారం చేస్తా అని ఇలాంటి మోసగాలని ఇలా మీరు కలుపుకొని విద్యను వ్యాపారం చేసుకుంటూ లక్షలాది కోట్లాది రూపాయలు వసూలు చేస్తూ తెలంగాణ ప్రజలని మోసం చేయాలని చూస్తే మాత్రం అలక్ పాండే గారు కూడా తగిన బుద్ధి తెలంగాణ ప్రజలు చెప్తారని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
తప్పకుండా. ఇది మరి ఇప్పుడు అందరూ అంటున్నారట విద్యావేత్తలంట, ఈయన రాజిరెడ్డి రాక్షస రెడ్డి అని ప్రశ్నిస్తా ఉన్నారట. ఎందుకంటే రాజు అని పేరు పెట్టుకున్నావు, ఎట్లుండాలి? రాజులా ఉండాలి. కానీ ఒక బంటులాగా అంతకన్నా ఈయనంగా ఉంటే ఎట్లా పోయి నాకు అర్థం కాదు. కానీ అందుకే రాక్షస రెడ్డి అని పిలుస్తున్నారట. నేను ఎందుకు ఇట్లా పిలుస్తున్నారు అనుకుంటున్నాను, ఎందుకంటే ఒక్కదానికి పర్మిషన్ లేదు. Mister Rakshasa Reddy at the rate of Rajireddy, ఇకపై వెంటనే నువ్వు స్పందించి నువ్వు ముక్కు చెంపలేసుకొని ఎక్కడైతే నువ్వు అక్రమంగా ఎలాంటి పర్మిషన్ లేకుండా కళాశాల నడుపుతున్నావో నీ ముక్కు అరిగేలాగా ముక్కు నేలకు రాయాలి. తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ముఖ్యంగా తల్లిదండ్రులకు పాదాభివందనం చేయాలి. రెండు లక్షలు రెండున్నర లక్షలు ఏమైతే వసూలు చేసావో మిత్తితో సహా చెల్లించాలి. వదిలిపెట్టదు ఆర్జీ. మీరు ఏమనుకుంటున్నారు? రాక్షసుని నేను అనుకుంటే రాక్షసుని కూరలు విడవికే సత్తా మాకుంది. మరి Mister Alakh Pandey, you have to take care because there is a very collapse of education in Hyderabad with using your name. That is absolutely ashamed of you. I'm telling you truth. మీరు కూడా స్పందించాలి. ఎందుకంటే చిన్నప్పుడు ఎవరు లేదు కష్టాలు పడి వచ్చిన వాళ్ళు, మరి కష్టాలు పడి డబ్బులు కట్టి మళ్ళీ చదువుకుంటా ఉన్నారు. నీ పేరు వాడుకుంటూ మరి విద్యార్థులను మోసం చేస్తా ఉన్నారు కాబట్టి తక్షణమే స్పందించాలి. స్పందించకపోతే మరి నీ తోకను కట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ అంటే హైదరాబాద్ తెలంగాణ వాసులు ఉండరండి, అనేక గుజరాత్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ముంబై కావచ్చు, కాన్పూర్ కావచ్చు, ఇది ఒక అడ్డా హైదరాబాద్ అనేది ఒక హబ్. సో నువ్వు ఉన్న గ్రామంలో ఉన్న పిల్లలు కూడా ఈ మోసపోతా ఉన్నారు ఇలా చదువుకొని. ఈ ఊరు వాళ్ళు కూడా ఉన్నారు భయ్, అట్లా కనికరం చూపాలి కదా మరి. లేకపోతే ఇప్పుడు టీపీటీఎఫ్ ఆధ్వర్యంలో పోరాటం చేస్తా ఉన్నారు, వందకు వంద శాతం మద్దతు ఇస్తాం. కొంతమంది గాడిద నా కొడుకులు అంటారు, ఎందుకు ఇస్తున్నారంటే టీపీటీఎఫ్ అంటే నువ్వు చేయవు, ఇంకొని పోరాటం చేయలేవు. విద్యార్థులు మోసపోయినా సరే ఎవరు పోరాటం చేయొద్దు.
మానుకోరు. ఇప్పటికైనా భుజం భుజం కలపాలి, ఇట్లాంటి అవన అవినీతి సామ్రాజ్యాలు కుప్ప కూల్చాలని విజ్ఞప్తి చేస్తూ తెలంగాణ ప్రజలారా అప్రమత్తం కావాలి. ముఖ్యంగా యువత మీరు సైనికుల కదలాలి. మరి రాజిరెడ్డి లాంటి వాళ్ళ భరతం పట్టాలి, ఆ స్కూళ్ళను క్లోజ్ చేయించాలి. ఇరవై నాలుగు గంటల డెడ్ లైన్ రేపు ఈ టైం వరకు చూస్తాం. మీరు స్వచ్ఛందంగా క్లోజ్ చేయకపోతే మేము రంగంలో తీస్తుంది, ఆర్జీవీ కెమెరా వస్తుంది, మేము వస్తాం, మీ భరతం భరతం అని హెచ్చరిస్తూ ధన్యవాదాలు.
కాలేజీ.
మీరు.